శ్రీమాత్రే నమః. దేవుడికి ప్రసాదం పెట్టే సమయంలోఈ తప్పులు అస్సలు చేయకూడదు. ఏదైనా పెద్ద పూజ, వ్రతాలు లాంటివి చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం పవిత్రమైన తేదీ, సమయం చూసుకొని చేస్తూ ఉంటారు. పూజలు చేయడానికి మంచి ముహూర్తాలు, తేదీలు ఉంటే సరిపోదు. కొంతమంది వారాల్లో, మరికొంతమంది నిత్య పూజలు చేస్తూ ఉంటారు. దాదాపు చాలామంది తెలుసో తెలియక పూజ చేసినప్పుడు పలు రకాల తప్పులు చేస్తూ ఉంటారు. మరి పూజ చేసే సమయాల్లో ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఇప్పుడు చూద్దాం. ఇంట్లో దేవునికి ప్రసాదం నివేదించే సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దేవుడికి ప్రత్యేకంగా ప్రసాదం చేస్తున్నప్పుడు వంటగది, గ్యాస్ స్టవ్ శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. అది కూడా సాత్విక ఆహారమై ఉండాలి. దేవుడికి ప్రసాదం పెట్టిన తరువాత అక్కడే ఉంచకుండా ప్రసాదం సమర్పించిన తర్వాత కొద్దిసేపటికే ప్రసాదాన్ని తీసి కుటుంబ సభ్యులందరికీ పంచిపెట్టాలి. దీని సంతోషం, శ్రేయస్సు, అదృష్టం కలిసి వస్తాయని చెబుతారు. దేవుడికి ప్రసాదం నివేదన చేసేటప్పుడు ఖచ్చితంగా స్నానం చేసి ఉతికిన దుస్తులు మాత్రమే ధరించాలి. ఒకసారి విడిచిపెట్టిన దుస్తులను అస్సలు ధరించకూడదు. దేవుడికి ప్రసాదం పెట్టే పాత్ర కూడా చాలా ముఖ్యం. ఈ ప్రసాదం బంగారం, వెండి, రాగి, ఇత్తడి పాత్రలో మాత్రమే ప్రసాదాన్ని అందించాలి. ఈ విధంగా పాటిస్తూ ఆ దేవుని కృపకు పాత్రులమవుదాం. శ్రీమాత్రే నమః.